Janani ప్రేక్షకులకు, రైతన్నలకు హృదయపూర్వక నమస్కారాలు. 110 ఎకరాల పామాయిల్ తోట, 20 సంవత్సరాల వ్యవసాయ అనుభవం, అత్యధిక గెల సాంద్రత, 30 కేజీలు వచ్చే గెల 40 నుంచి 50 కేజీలు, రెండో సంవత్సరంలో 60 కేజీలు, మూడో సంవత్సరంలో 80 నుంచి 90 కేజీలు, అంటే దాదాపు 100 కేజీలు ఒక గెల బరువు అంటే నమ్మండి. జమానాలో ఎక్కడైనా 3 వరుసల గెలలే ఉంటాయి, కానీ మొట్టమొదటిసారిగా పామాయిల్లో ఎప్పుడూ లేని విధంగా 5 వరుసల గెలలు ఎన్ఆర్సీ వాళ్లే ఆశ్చర్యపోయారంటే నమ్మండి. ఫిరంగి గుళ్ళు మాదిరి పామాయిల్ గెల ఒక్కొక్కటి ఇనప గుండ్లు కన్నా బలంగా తయారయ్యాయి. లేబర్ మేనేజ్మెంట్, మెన్యూర్ మేనేజ్మెంట్ ఖర్చు కూడా తగ్గించుకున్నా. ఇప్పుడు నా పొలంలో ఎకరానికి సంవత్సరం మొత్తం మీద ఒక 14 నుంచి 15 వేల రూపాయల వరకే ఖర్చు అవుతుంది. అంతకంటే తక్కువ అని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఈ వివరాలేంటి అని ఆశ్చర్యపోకండి. ఇవన్నీ వరంగల్ జిల్లా మక్కినవారి గ్రామం ఆదర్శ రైతు పిన్నమనేని మురళిగారి పంటలో జరుగుతున్న నమ్మలేని నిజాలు. కానీ ఇవన్నీ ఎలా సాధ్యమన్న ప్రశ్నకు ఆయన సమాధానం ఒక్కటే, Mahathi ఎకోటెక్ వారి ధరణి శుద్ధి పామ్ గోల్డ్. స్వయాన్ని ఇప్పుడు ఆ వివరాలను, ఆ అద్భుతాలను ఆయన నోటి నుంచే విందాం పదండి.
నేను గత 3 సంవత్సరాల నుంచి Mahathi వారి హైదరాబాద్ Mahathi కంపెనీ ఆర్గానిక్ ప్రోడక్ట్ అయిన ధరణి శుద్ధిని వాడుతున్నాను పామాయిల్ తోటలకి. నా 100 ఎకరాలు 110 ఎకరాల పామాయిల్ తోట కూడా నేను 3 సంవత్సరాల నుంచి Npk అంటే యూరియా సూపర్ పొటాష్ అనేది ఎక్కడా కూడా యూజ్ చేయలేదు నేను. దానివల్ల నాకు ఆ లోపం కూడా ఏం కనపడలేదు. ధరణి శుద్ధిని నేను రెగ్యులర్గా నేను నెలకి ఒక 3 సార్లు అప్లై చేసుకుంటూ, అలాగే నానో వారి Mahathi వారి Nano Potash ఇంకా నేను అది నాకు ఏది రిక్వైర్మెంట్ అనుకుంటే అది నేను వాడుకుంటూ నేను అత్యధిక దిగుబడి తీస్తున్నాను. ధరణి శుద్ధి వల్ల మనకి నేల సారవంతం అయ్యి గుల్లబారి ఏరు విపరీతమైన వేరు డెవలప్మెంట్ అయ్యి దానివల్ల మనం ఇచ్చే ఏదైతే ఆర్గానిక్ కానీ ఏ పోషకాలు కానీ ఏదైతే ఉన్నాయో తల్లి వేరు దాకా కూడా తీసుకెళ్ళి మనకి ఎర్ర పుడుతుంది, విపరీతమైన ఎర్ర తోడి ఎర్ర పుడుతుంది. మనం ఇచ్చే ఎరువు పశువుల ఎరువు కానీ ఏదైనా వేసినా కూడా చక్కని గుల్లబారి, మనం ఇచ్చే వాటర్ కూడా చక్కగా తల్లేరు దాకా వెళ్ళి అలా చెట్టు అంతా తీసుకుని బంచెస్కి నీరు సమపాలల్లో ఎంత డెన్సిటీ పెరుగుతుందంటే గెల మనకి 30 కేజీలు వచ్చే గెల 40 కేజీలు, 50 కేజీలు, అలాగే రెండో సంవత్సరం వచ్చేటప్పటికి 60 కేజీలు, అలాగే మూడో సంవత్సరం వచ్చేటప్పటికి 80 కేజీలు, 90 కేజీల గెలలు కూడా నేను తీసి రుజువు మీకు సాక్ష్యాలతో సహా పెట్టాను. నేను నెలకి ఒకసారి చక్కగా అలాగ తోటలో తిరుగుతా లేబర్ తోటి నేను వాళ్ళతోటి నేను నా అనుభవాలు షేర్ చేసుకుంటూ పామ్ గోల్డ్ నేను ఎకరానికి 5 కేజీలు చొప్పున నేనే దగ్గరుండి మానిటరింగ్ చేసుకుంటాను. చక్కగా ఇవ్వటం వల్ల ఇవాళ చెట్టు అలా చూస్తే చెట్టుకు వచ్చిన బంచెస్ ముళ్ళు కూడా లేదు. ఎక్కడ ఎటు చూసినా కాయ నిండు మన పిరంగి నుంచి గుండె ఎలాగ ఉంటుందో, పిరంగి గుళ్ళు వెనక రాజుల కాలం నాటి పిరంగి గుళ్ళు ఎలా ఉంటాయో నా గెలలు అదే విధంగా గుళ్ళు ఇనప గుళ్ళు కన్నా ఇది కింద తయారైనవి. నేను రైతులకి నేను ఏదో అడ్వర్టైజ్మెంట్ కింద చెప్పటం కాదు, ఖర్చు తగ్గించుకోండి, నేలను సారవంతం చేసుకోండి. ఎవరు ఏ కంపెనీ వాళ్ళు చెప్పినా ఫస్ట్ మన అనుభవమే వాళ్ళ ఇది. మనం ఏదైతే శ్రద్ధగా చేసి మన అనుభవాలని రంగరించుకుంటామో కంపెనీ వాళ్ళు కూడా దాని నుంచే ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. కానీ వాళ్ళు శాస్త్రవేత్తల కన్నా రైతే మేధావి. నన్ను అడిగితే రైతు అనుభవాన్ని మించింది లేదు. రైతుగా నేను ఫీల్ అయింది చెప్తున్నాను. ఖర్చు తగ్గించుకోండి. వ్యాపారం చేసేవాడు ఏంటి, ఖర్చు పెంచుతాడు. నేనేమంటున్నాను, రైతు ఖర్చు తగ్గించుకోండి, భూమిని సారవంతం చేసుకోండి. పామాయిలు మనకి దగ్గర రమారమి 50-60 సంవత్సరాలు, మనం 50 సంవత్సరాలు దాంతో మనం సహవాసం సన్నిహిత్యం చేయాల్సిందే. కనుక రైతులందరూ కూడా మనం లేబర్ మేనేజ్మెంట్ ఖర్చు తగ్గించుకుందాం, మెన్యూర్ మేనేజ్మెంట్ ఖర్చు తగ్గించుకుని చక్కగా మనం దిగుబడి పెంచుకుందాం. Mahathi ఆర్గానిక్ వారి హైదరాబాద్ వారిది మన పామ్ గోల్డ్ నేను ఈ 2 సంవత్సరాల నుంచి నేను ఏదైతే నా అనుభవాలను రంగరించి వాళ్ళకి నేను నా ఫీడ్బ్యాక్ ఇవ్వటం జరిగిందో, వాళ్ళు కూడా ఇది చేసి పామ్ గోల్డ్ని రూపొందించి పామ్ ఆయిల్ కొబ్బరికి, ఒక్కకి, ఖర్జూరాకి, ఆ క్రాఫ్లకి తిరుగులేని ప్రోడక్ట్ నాకు వారి ద్వారా నేను పొందాను. ఇప్పుడు ఈ తోట 5 సంవత్సరాల వయసు. దానికి నేను 2 years నుంచి కూడా Npk అసలు ఒక కనీసం ఒక బస్తా కూడా నేను వేయలేదు. Dharani Sudhi వాడుకుంటూ నేను ఒక గత 6 నెలల నుంచి కూడా నేను పామ్ గోల్డ్నే నేను దానికి 45 డేస్కి ఒకసారి 5 kg చొప్పున ఇస్తున్నాను. అది ఈ రోజున అసలు ఎంతమంది రైతులు విజిట్ చేస్తున్నారంటే నాకే ఆశ్చర్యంగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే రైతుగా మనం పడ్డ కష్టానికి, అలాగే ఈ రైతు వాళ్ళది మనం ఈ పామ్ గోల్డ్ నేను అప్లై చేసుకుంటూ ఆ తోటలోకి వెళ్తే ఆ ఫీలు నేను నాకన్నా ఎక్కువ ఆ తోట విజిట్ చేసిన రైతులకి వాళ్ళు ఎక్కడికెక్కడికో చెప్తే ఆల్రెడీ ఎన్ఆర్సీ వాళ్ళకి కూడా, పెదవేగి ఎన్ఆర్సీ వాళ్ళకి కూడా రైతులు కొంతమంది పలానా మురళి గారి తోట చూసి వచ్చామండి, అసలు ఐదు వరుసలు ఉన్నాయండి, మేము ఎక్కడన్నా 3 వరుసలు చూసాం, 5 వరుసలకి వెళ్ళి ఎక్కడ చూడలేదు సార్ మేము అని చెప్పి నాకు చాలా ఆనందం వేస్తుంది. ఇవాళ ఎకరానికి వచ్చి నాకు రమారమి సంవత్సరానికి వచ్చి 14,000 15,000 మించి నాకు ఖర్చు అవ్వట్లేదు. నాకు ఆ పెట్టుబడి కూడా తగ్గింది, నాకు ఈల్డింగ్ పెరిగింది.
లేబర్ మేనేజ్మెంట్ కూడా తగ్గింది. అదేవిధంగా ధరణి శుద్ధిని తూచా తప్పకుండా నేను క్రమ పద్ధతిలో పామాయిల్ తోటలకి నేను డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటూ, అలాగే పామ్ గోల్డ్ దీనిలో నా పామాయిల్కి కావాల్సిన పొటాషు, మెగ్నీషియము, బోరాను, ఫాస్ఫేటు, అదేవిధంగా దానికి కావాల్సిన మైక్రోన్యూట్రియన్స్ అన్నీ కూడా ఆ పామ్ గోల్డ్లో రంగరించి ఉన్నాయి. నేను దాన్ని కూడా నెలకి ఒకసారి నా ఏజ్ని బట్టి, ఆ తోట ఏజ్ని బట్టి నెలకి ఒకసారి, అలాగే 1 సంవత్సరం నుంచి 3 సంవత్సరాలు ఉన్న వయసు తోటకేమో 90 రోజులకు ఒకసారి, అలాగే 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు ఉన్న తోటలకేమో 45 రోజులకు ఒకసారి. ఆ విధంగా నేను 8 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల తోటలకి 30 రోజులకు ఒకసారి, అలాగే 10 సంవత్సరాలు పైన తోటలకేమో 18 సంవత్సరాల దాకా ఉన్న తోటలకి నెలకు ఒకసారి, అలాగే 19 సంవత్సరాల పైన ఉన్న తోటలకేమో 20 రోజులకు ఒకసారి 5 కేజీలు. ఆ విధంగా నేను తూచా తప్పకుండా నేను చక్కగా నిరంతరం దాన్ని పర్యవేక్షించుకుంటూ దాంట్లో ఉన్న ఆ ఫీల్ నేను తీసుకుంటూ నా తోటల్లోకి వెళ్తే ఇవాళ నాకు ఏసీతో పని లేదు. ఇవాళ ఏప్రిల్ నెల, మనకి ఎండలు ఎలా ఉన్నాయి, 42, 43 డిగ్రీలు ఉన్నాయి. మీరు ఎవరైనా రైతు ఎవరైనా సరే నా క్షేత్రాలు పర్యవేక్షించండి, ఒకసారి రండి చూడండి. మీరు ఇంటికి వెళ్తాను అని అనరు, ఏసీ వేసుకుంటాను అని అనరు, అంత కూలింగ్ అనమాట. దానివల్ల చక్కగా ఫోటోసన్ జరుగుతుంది. తోట ఎక్కడా చీడపీడలు లేకుండా చక్కని గ్రీనరీ, ముదురాకుపచ్చ వచ్చి తోటలన్నీ కూడా ఎంత ఆహ్లాదకరంగా అనమాట. రైతు ఏ రకంగా పంట కంటి నిండా ఉంటే ఎంత ఆనందపడతాడో ఆ ఫీలు ఎవరైనా అనుభవించాల.
మీరే విన్నారు కదండి, ఇంత తక్కువ పెట్టుబడితో అంత ఒక గెల 100 కేజీల బరువు అంటే అది పెద్ద మాటనే చెప్పుకోవచ్చు. ఇంత రకమైన వ్యత్యాసాన్ని ఆయన ఆయన పంటలో చూశారు అంటే మీ పంటలో కూడా చూడవచ్చు. కానీ కేవలం మీరు Mahathi వారి ప్రొడక్ట్స్ వాడుకున్నప్పుడే చూడగలుగుతారు. ఇంకేం ఆలస్యం చేయకుండా మీ పామాయిల్ తోటల్లో పామ్ గోల్డ్ daranisudhi ఆర్డర్ పెట్టుకోవాలి అంటే వెంటనే వెళ్ళి కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. అలాగే మీకు పలు రకాల పంటల్లో వచ్చే సమస్యలు, వాటి పరిష్కారాలు కావాలనుకున్నట్లయితే మా ఛానల్లో ప్రతి పంట గురించి విపులీకరించి చెప్పాము. వెంటనే వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వీడియోస్ మీకు అందుబాటులోకి ఉండాలి అంటే వెళ్ళి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ధన్యవాదాలు.